పద్నాలుగు ఏళ్ల వయస్సులోనే సినీరంగంలోకి అడుగుపెట్టిన అచ్చ తెలుగు అమ్మాయి కేవలం పదిహేను సంవత్సరాల వయసులోనే ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా మారింది. అగ్ర హీరోలతో వరుస సినిమాలు చేస్తూ అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. శ్రీదేవి, Rajinikanth వంటి స్టార్స్ సైతం ఆమెకు వీరాభిమానులు. కానీ ఇరవై రెండు ఏళ్లకే తనువు చాలించింది. వెండితెరపై సందడి చేసిన ఆ హీరోయిన్ ప్రేమ, పెళ్లితో మోసపోయిందని అంటారు. సినీరంగంలో చాలామంది నటీమణులు ఉన్నారు. చిన్న వయసులోనే సినిమాల్లోకి అడుగుపెట్టి తొలి చిత్రంతోనే తమదైన ముద్ర వేసిన తారల గురించి చెప్పక్కర్లేదు. ఇండస్ట్రీలో చాలా చిన్న వయసులోనే తన కెరీర్ స్టార్ట్ చేసి పదహారు ఏళ్లకే స్టార్డమ్ సంపాదించుకున్న ఒక హీరోయిన్ గురించి మాట్లాడుకుందాం. వెండితెరపై అందం, అభినయంతో సందడి చేసిన ఆమె ఆ తర్వాత ఇరవై రెండు ఏళ్లకే తనువు చాలించింది. ప్రేమ, పెళ్లి ఆమె జీవితాన్ని నాశనం చేసిందని అంటారు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీని ఏలేసిన ఈ అచ్చ తెలుగు హీరోయిన్ గురించి మీకు తెలుసా? పదహారు ఏళ్లకే స్టార్డమ్ సంపాదించుకున్న ఆమె మెగాస్టార్ చిరంజీవితో పలు చిత్రాల్లో నటించింది. తక్కువ సమయంలోనే శ్రీదేవి, Rajinikanth వంటి అగ్రతారలకు ఇష్టమైన నటిగా మారింది. ఆమెనే Fatafat Jayalakshmi. ఆమె అసలు పేరు జయలక్ష్మి రెడ్డి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్లో జన్మించిన జయలక్ష్మి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఎ నుండి బిఏ పట్టా పొందారు. పద్నాలుగు ఏళ్ల వయస్సులోనే సినీరంగంలోకి అడుగుపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇద్దరు అమ్మాయిలు సినిమాతో తెలుగు చిత్రపరిశ్రమకు పరిచయమయ్యింది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావుతో కలిసి కనిపించింది. మొదటి సినిమాతోనే భారీ విజయాన్ని అందుకున్న ఆమె ఆ తర్వాత తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషలలో వరుస అవకాశాలు అందుకుంటూ ఆనతి కాలంలోనే సూపర్ స్టార్ అయ్యింది. Rajinikanth, Kamal Haasan, కృష్ణ, ఎన్టీఆర్, మెగాస్టార్ చిరంజీవి వంటి అగ్ర హీరోలతో కలిసి నటించింది. తెలుగులో అప్పట్లో ఆమెకు విపరీతమైన క్రేజ్ ఉండేది. జయలక్ష్మి సినిమా కోసం ఆడియన్స్ ఎదురుచూసేవారు. రెండు వేల పద్దెనిమిదిలో Rajinikanth ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు ఇష్టమైన Fatafat Jayalakshmi అని చెప్పారు. కేవలం ఆయనకే కాదు, ఆమెతో నటించిన అందరూ స్టార్స్ ఆమె తమ ఫెవరేట్ అని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఆమె అధిక మోతాదులో నిద్రమాత్రలు తీసుకుని ప్రాణాలు కోల్పోయిందని అంటారు. వరుస సినిమాలతో కెరీర్ పీక్స్లో ఉండగానే జయలక్ష్మి తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి ఎంజీఆర్ మేనల్లుడు సుకుమార్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే కొన్ని రోజులకే వీరిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, దీంతో అతడితో విడిపోయిన తర్వాత తీవ్ర మానసిక సంఘర్షణకు గురైన జయలక్ష్మి ఇరవై రెండు ఏళ్ల వయసులోనే ఆత్మహత్య.
చేసుకుందట. అప్పట్లో ఆమె సూసైడ్ ఘటన ఇండస్ట్రీలో తీవ్ర కలకలం రేపింది. Fatafat Jayalakshmi Life. ఇవి కూడా చదవండి. డమౌకామ్ మూవీ. డమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. O T T movie box office shake చేసిన హారర్ మూవీ. మూడు కోట్లతో తీస్తే డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్. రెండు గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రెస్. ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు wild life photographer. Beta feature.